Tirumala laddu కల్తీ వివాదంపై రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తున్నా కేంద్ర సంస్థలతో దర్యాప్తు చేయించాలని A P Congress chief Y S Sharmila demand చేశారు. ఈ మేరకు ఈ గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిసిన షర్మిల తిరుపతి లడ్డూ ఇష్యూపై కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐతో విచారణ జరిపించాలని కోరారు. లడ్డూ కల్తీపై బాధ్యులెవరో తేల్చాలని కోరారు. వైసీపీ పాలనలోనే కల్తీ జరిగిందని, ఈ ఇష్యూపై దర్యాప్తు చేయమని అడిగే హక్కు వాళ్లకు లేదని షర్మిల అన్నారు.
ప్రసాదంలో జరిగిన కల్తీ గురించి ఈరోజు గవర్నర్ గారిని కూడా కలవడం జరిగింది. గవర్నర్ గారికి వివరంగా చెప్పడం జరిగింది. ఎంతో మంది, కోట్ల మంది తెలుగు ప్రజలే కాదు, భారతదేశంలో ఎంతో మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం, వారి సెంటిమెంట్స్, వారి ఇమోషన్స్, వారి ఫెయిత్కు సంబంధించిన విషయం. ఏ మతమైనా గొప్పదే, ఏ ధర్మమైనా గొప్పదే. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఒక శాంపుల్ను తీసుకొని దాన్ని పరిశీలన చేస్తే దాని రిపోర్టులో తేలిన విషయం ఏమిటి అంటే, ఘీలో ఉన్న పదార్థాలు fish oil, beef tallow, pork fat కూడా ఉంది అని N D D B, National Dairy Development Board చెప్పిన రిపోర్టు ఇదైతే, ఇంకొక అంశము వీళ్ళు కొనుగోలు చేసిన నెయ్యి రేటు నైవేద్యానికేమో పదహారు వందల రూపాయలు ఖర్చు పెట్టారట. కానీ లడ్డూలు తయారు చేసి నెయ్యి కోసం మాత్రం మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారట. టెండర్లు అవే సప్లయర్లు ఇచ్చిన శాంపుల్స్ ప్రకారం వచ్చిన రిపోర్టు వల్ల ఇది తప్పు అని తెలిస్తే, మరి చంద్రబాబు గారు ఈ విషయం తెలిసింది ఇరవై మూడు జులై అయితే దాదాపు రెండు నెలల పాటు ఎందుకు ప్రజలకు చెప్పలేదు అన్నది అర్థం కాని విషయం. కాబట్టి ఇది భక్తికి సంబంధించిన విషయం కాబట్టి ఇది రాజకీయాలకు అతీతంగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఏ ఎంక్వైరీ జరిగినా న్యాయం జరగదేమో, ఇది రాజకీయ కోణంలోనే చూస్తారేమో అన్న భయం ఉంది. కాబట్టి ఈరోజు గవర్నర్ గవర్నర్ గారిని కలిసి సిబిఐ ఎంక్వైరీ కోసం ఆయన కూడా ప్రతిపాదన ప్రతిపాదన పంపించాలి అని కోరడం.